జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. త్రేతాయుగంలో శ్రీహరి స్వయంగా కౌసల్యాదేవికి పుత్రుడిగా అవతరించిన రోజు ఇది. అభిజిత్ ముహూర్తంలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన శుభవేళ. ఈ ఏడాది ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి. శుభముహూర్తం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది వరకు. తలంబరాలు సమర్పణ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. పూజా విధానం: తెల్లవారుజామున నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేయాలి. స్నానం చేసి ముగ్గులు వేయాలి. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ధూపదీప నైవేద్యం సమర్పించాలి. రామచరిత మానస్ పారాయణం చేసి వడపప్పు, పానకం సమర్పించాలి. శ్రీరామ తారక మంత్రం:
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరాముని ఆశీస్సులు అందరికీ లభించాలి. జై శ్రీరామ్.